నిన్న కాశీబుగ్గలో ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారిని సేవించాలనేటువంటి తపనతో వెళ్ళినటువంటి భక్తుల్లో పది మంది, సుమారు తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. దానికి కారణం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతారాహిత్యం, జవాబుదారీతనం లేనటువంటి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తపరచడం. ఈ రెండింటికి ఇవాళ నిరసన తెలియజేస్తూ ప్రధానంగా ఆ సంఘటనలో ఎవరైతే అసూలు బాశారో, ప్రాణాలు కోల్పోయారో వారి పవిత్ర ఆత్మలకు శాంతి చేకూరాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా నాయకులు అందరూ కలిసి వచ్చి ఇవాళ సింబాలిక్ గా వారి ఆత్మశాంతి కోసం ఒక క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వం జరిగిన తప్పును ఒప్పుకోకుండా పక్కవారిపై నెట్టేసేయడానికి కేవలం ఒక డైరెక్షన్, డైవర్షన్ కింద డైవర్షన్ ఒక డైరెక్షన్ గా ఎంచుకొని ఇవాళ పరిపాలన సాగిస్తుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఆ సంఘటనలో మరణం పొందిన వారందరి ఆత్మల శాంతి కోసమే ఈ రోజు ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది.